ఎప్పుడు ఇతరులకి సేవ చెయ్యాలి అనే త్యాగబుద్ధితో మనం ఉండగలగాలి. ఎందుకు అంటే గురువు చెప్పాడు, అందరూ పరమాత్మ స్వరూపులే, అందరూ నా వాళ్ళే అనే భావన. చూడండి, ప్రాపంచిక జీవితంలో ఒక కుటుంబం ఉంటుంది. తండ్రి భార్యని పోషిస్తాడు, పిల్లల్ని పోషిస్తాడు, ఎవరిని వదలడు. అలాగే తండ్రి తర్వాత ఆ ఇంటికి పెద్ద కొడుకు అయితే ఆ కొడుకు ఆ బాధ్యత తీసుకుని కుటుంబం అంతటినీ పోషిస్తాడు. అట్లాగే ఎందుకు తండ్రి కొడుకులు ఆ విధంగా కష్టపడుతున్నారంటే వీళ్ళంతా నా వాళ్ళు అనే భావన ఉంది కాబట్టి వాళ్ళ కోసం కష్టపడుతున్నారు. ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చినప్పుడు అందరూ ఆత్మస్వరూపులే, ఎవ్వరికీ నేను అపకారం కానీ అన్యాయం కానీ చెయ్యకూడదు అనే భావన మనలో ఉండాలి. త్యాగబుద్ధితో మంచి చెయ్యాలి అందరికీ.